అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. Railway కోడూరులో ఘనంగా విశ్వహిందూ పరిషత్ షష్టిపూర్తి మహా సమ్మేళన సభ. పాల్గొన్న విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, పలు హిందూ సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో హిందువులు.
పోస్ట్ చూసే ఫోన్ చేయమంటే ఎవరు చేయరా? మీరు పోస్ట్ పెట్టమంటే పోయింది ఈరోజు.
వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం నందు శ్రీ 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 గంగమ్మ తల్లి బత్యాన్ భవన్లో ఏర్పాటు చేసిన విశ్వహిందూ పరిషత్ సంస్థ స్థాపించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు అయిన నేటి వరకు దేశవ్యాప్తంగా సంస్థ యొక్క షష్టిపూర్తి మహోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో నేడు కోడూరు నందు విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, ఓవులువారిపల్లి, కోడూరు ప్రఖండ మరియు హిందూ సంఘాల కార్యకర్తల యొక్క ఆత్మీయ సమ్మేళన సభ అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళన మహాసభకు ముఖ్య అతిథులుగా ఓబులువారిపల్లె మండల చిన్మయారణ్య వాసులు శీలానంద అమ్మ, విశ్వహిందూ పరిషత్ దక్షిణాంధ్ర రాష్ట్ర కార్యదర్శి కాకర్ల రాముడు, విశ్వహిందూ పరిషత్ విభాగ్ కార్యదర్శి బొల్లా శ్రీనివాసులు నాయుడు, విశ్వహిందూ పరిషత్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కోకల ప్రభాకర్ మరియు పాలెపు నారాయణమ్మ, వేడుక మనీస్వామి, సుగవాసి మల్లికార్జున, దరిస వెంకటరెడ్డి, అధిక సంఖ్యలో హిందువులు పాల్గొన్నారు.
వై మనీస్వామి గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. అదేవిధంగా మహిళా కార్యకర్తల్లో మనకు విశ్వహిందూ పరిషత్ నారాయణమ్మ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
నేను ముందుంటాను అనేటటువంటి కులపుత్తూరి రామసుబ్బారెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందు ఫస్ట్ అమ్మాయి పని.
ॐ उद्दीप्यस्व जातवेदो बध्नन्निरृतिं मम पशयश्च मह्यमावह जीवनं च दिशो दिश। आत्मानमरणिं कृत्वा ప్రణవం చోత్తరారణిం జ్ఞాననిర్మథనాభ్యాసాద్దీపం ప్రజ్వాలయామ్యహం.
సార్ మైక్ ఇవ్వండి సార్, మైక్ మైక్ ఇవ్వండి సార్, మైక్ సార్ మైక్ ఇవ్వండి.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం ద్వేషబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతు మే పాపం శుభం దీప నమోస్తుతే. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
की भारत माता की వందే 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 భారత్ మాతా की భారత్ మాతా की జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ వందే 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 మాతరం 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఓం న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
అందరికీ ఒకసారి హారతి ఇవ్వండి. అందరికీ ఒకసారి హారతి ఇవ్వండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
సరే రండి, ఏమైనా వర్క్ అయితే ఒక వీడియో ఫోటో రూపంలో చూడండి.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. కోరుతున్నాం.
మాత బిడ్డడా.
భారతీయ పుత్రుడావు భరతమా బిడ్డడా,
కర్మ భూమిలో పుణ్య భూమిలో కలుష మొక్కలు మొలిచెరా.
ధర్మ భూమిలో పుణ్య భూమి కలుపు మొక్కలు మొలచెరా,
కర్మ భూమిలో పుణ్య భూమి కలుష మొక్కలు మొలిచెరా. కర్మ భూమిలో పుణ్య భూమిలో కలుష మొక్కలు మొలిచెరా.
ధర్మ భూమిలో పుణ్య భూమిలో.
పుణ్య భూమిలో.
స్వామీజీ అన్నారు, చిన్మయ మిషన్ సర్వమానత ఏకత్వాన్ని గురించే చెబుతుంది కాబట్టి మిషన్ పోరాడదు. I'm starting Vishwa Hindu Parishad. అక్కడ ముఖ్యంగా అందులో మొదట నాయకుడిగా వచ్చినటువంటి సార్ పెద్ద ఆయన కూడా ఉన్నారు. అందరి ముందు స్వామీజీ చెప్పింది ఏమంటే అంటే, ఇలా విశ్వ హిందూ పరిషత్ను ప్రారంభిస్తున్నాను, now you people go and fight అన్నారు. Don't ask Chinmaya Mission to fight, but you people go and fight అన్నారు విశ్వ హిందూ పరిషత్. సో అలాగా మనకి రామ మందిర నిర్మాణం కోసం విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆవిర్భవించింది కృష్ణాష్టమి సుదినం.
హిందువులమంతా బంధువులం, ఇంటి గడప లోపలే కులం, గడప దాటితే మనమంతా హిందువులం అనే భావంతో మెలగాలి. బలహీన బడుగు వర్గాలు.
వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గౌరవ శ్రీ వేలూరు అమరేశ్వర గారు, అర్చిత పురోహిత గారు, అదేవిధంగా మన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పిచ్చిరెడ్డి గారు, ప్రాంత సురక్ష ప్రముఖ్ గారు, వైఎన్ జయసింహ గారు జిల్లా సంఘాల అధ్యక్షుడు, రెడ్డయ్యరాజు గారు జిల్లా జిల్లా కార్యదర్శి గారు, ఆర్ఎస్ఎస్ దశరథరామ గారు మరియు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి పి రామసుబ్బారెడ్డి గారు, వారిని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జగద్గురం అంటే సృష్టికర్తైనటువంటి మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదో అవతారమైనటువంటి దేవకి వసుదేవులకు ఎనిమిదో గర్భముగా శ్రావణ మాస కృష్ణపక్షం అష్టమి తిథి రోజు జన్మించారు. దీనిని కృష్ణాష్టమి అంటారు. ఈ రోజే విశ్వ హిందూ పరిషత్ పుట్టినరోజు. విశ్వ హిందూ పరిషత్ విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది ధార్మిక సంస్థలు ఏక వేదికై పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ప్రారంభమై వందకు పైగా దేశాలకు విస్తరించి లక్షలాది కార్యకర్తలను కలిగినటువంటి ధర్మాచార్యుల ఆశీస్సులతో నిరంతరం వికసిస్తూ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రాంత, భాష, కుల, వర్గాల భేదాల అతీతంగా ఏకాత్మతా భావనాన్ని పెంపొందిస్తూ, దేవాలయం రక్షిస్తూ, గోవంశాలను ప్రోత్సహిస్తూ, లవ్ జిహాద్ మత మార్పులను అరికడుతూ పనిచేస్తున్న సంస్థ విశ్వ హిందూ పరిషత్. దేశంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బజరంగ్ దళ్, మాతృశక్తి, దుర్గావాహిని విభాగాల ద్వారా అనేకటువంటి ఉద్యమాలు నిర్వహిస్తున్నది. సమాజం సమాజంలో సామాజిక సమరసత కోసం కృషి చేస్తున్న సంస్థ మన విశ్వ హిందూ పరిషత్.
పేదరికాన్ని తెచ్చి నేను నారాయణమ్మ అని నేను స్టేజీ మీద రావడం ఇది ఫస్ట్. కానీ నేను ఇంతకు ముందు కూడా గురువుల దగ్గరకు వచ్చి ఎప్పుడు రాలేదు. ఎక్కడైనా గుడి దగ్గర ఒక
ఈ అరవై సంవత్సరాల షష్ఠాబ్ది ఉత్సవాల సందర్భంగా మన పెద్దలు మనకు అందించారు. మీరందరూ కూడా చాలా ఉత్సుకతతో పాడొచ్చు దీన్ని, మరీ మరీ గుర్తు పెట్టుకుంటారు. ప్రతి గ్రామంలో కూడా చేసే కార్యక్రమాల్లో దీన్ని పాటిస్తే ఆ దేశం మీద భక్తి పెరుగుతుంది, భావన పెరుగుతుంది. అందరం కలిసి చెప్తూ ఉంటాను, కలిసి పాడదాం. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. వెనకాల నుంచి వినపడటం లేదండి, కోడూరులో మొత్తం వినపడాలా? మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. రాముని గన్న భారతి నీది, సీతను గన్న పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు ఆదర్శములు నీకురా.
కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క దివ్యమైన
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెక్స్ట్ పెద్దలు శ్రీ కాకర రామోహన్ సార్ గారికి సన్మానించాల్సి.
అందరూ భోజనానికి వెళ్తారు.
రండి, ఈ పక్కకి రండి, ముందు ఈ పక్కకి రండి, ముందు ఈ పక్కకి రండి. మీరే మాకు శక్తమ్మ, ప్రతి దాంట్లోనూ మీరే మాకు అండదండగా ఉన్నారు. కాబట్టి మీ ద్వారా అమ్మగారికి సన్మానం చేపిస్తే బాగుంటుంది అనుకున్నాం.
కారణంగా కొంతమందిని మాత్రమే ఇక్కడ ఇస్తున్నాము. అయోధ్య రామ మందిర నిధి సేకరణలో పనిచేసినటువంటి ప్రతి వ్యక్తికి
ఈ కార్యక్రమంలో అన్ని విధాలా సహకరించిన వారికి, అలాగే సంస్థల వారికి మెమంటోలు అందించబడతాయి. కాబట్టి
సోడిశెట్టి.
జై శ్రీరామ్,
भारत माता की जय, गो माता की जय। अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, गोवंश कल्याण हो, गोवंश हत्या बंद हो, धर्मांतरण बंद हो, भारत अखंड हो। हर हर महादेव।
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విశ్వహిందూ పరిషత్ జిల్లా కమిటీ, ప్రాంత కమిటీ
ఇంత విజయవంతంగా కావడానికి సహకరించిన ప్రతి ఒక్క
శివ.
జై శ్రీరామ్. ఈ దేశం యొక్క సుస్థిరమైన సుఖశాంతుల కోసం, ఇక్కడ జీవించే ప్రజల యొక్క సౌభాగ్యం కోసం, ప్రపంచమంతటా సుఖశాంతులు పరిడవిల్లాలనే లక్ష్యంతో విశ్వ హిందూ పరిషత్ సంస్థ పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం శ్రీకృష్ణాష్టమి రోజున వివిధ మతాధిపతులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు అందరి యొక్క సమగ్రమైనటువంటి ఆలోచనతో విశ్వ హిందూ పరిషత్ స్థాపించబడింది. ఈనాటికి అది విశ్వవ్యాప్తమై హిందూ సమాజానికి మార్గదర్శకం చేయగల ఒక గొప్ప సంస్థగా విశ్వాసాన్ని చూరగొన్నది. సమాజాన్ని ఆ స్థాయిలో పరి ప్రభావితం చేయడానికి ఎందరో పూజ్య ధర్మాచార్యులు, స్వామీజీలు ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కేంద్ర మార్గదర్శక మండలి పేరుతో స్వామీజీలు సంవత్సరానికి రెండు సార్లు సమావేశమై ఏమి చేయాలి రాబోయే రోజుల్లో ఈ దేశం యొక్క శ్రేయస్సు కోసం అన్న దృష్టితో విశ్వ హిందూ పరిషత్ను మార్గదర్శనం చేస్తున్నారు. విశ్వ హిందూ పరిషత్లో త్యాగశీలురైన వేలాది మంది కార్యకర్తలు వాళ్ళ స్వార్థ ప్రయోజనం కొరకు కాకుండా లోక కళ్యాణం కోసం భగవాన్ శ్రీకృష్ణుడిచ్చిన అజెండాతో విశ్వ హిందూ పరిషత్ లక్ష్యాలే ధ్యేయంగా వేలాది మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. నిజంగా వారంతా ధన్యులు. ఈరోజు అరవయో సంవత్సరం పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి ప్రఖండలో అంటే ఒక లక్ష జనాభా గల భౌగోళిక క్షేత్రంలో మరి ఆత్మీయ సమ్మేళనాలు, హిందూ ఆత్మీయ సమ్మేళనాల పేరుతో విశ్వ హిందూ పరిషత్కు సహకరించినటువంటి ధర్మరక్షానిధి సమర్పించిన దాతలు, రామాలయ ఉద్యమంలో పాల్గొన్నవారు, రామాలయ నిర్మాణానికి సహకరించినటువంటి ఆర్థికంగా సహకరించిన దాతలు, అలాగే రాముల వారి యొక్క అక్షతలను ఇంటింటికి చేర్చినటువంటి కార్యకర్తలు, రామభక్తులు, హిందువులందరికీ స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ ధన్యవాదాలు చెప్పేటువంటి ఒక కార్యక్రమంగాను ఈ కార్యక్రమం ప్రతి ప్రఖండలో జరుగుతూ ఉంది. అప్పటికీ ఇప్పటికీ మార్గదర్శకులు మనకు సాధు సంతులే. హిందువులను హిందువులుగా నిలబెట్టడం అనేది అంతర్గతంగా మనం సరిచేసుకోవాల్సిన సమస్య. అలాగే ఇతరత్ర విదేశీ యొక్క శక్తులకు పాత్రులైన వాళ్ళు వాళ్ళు చేసే కుతంత్రాలు మనం ప్రజలకు సవివరంగా చెప్పి వాళ్లకు వాస్తవమైన అవగాహన కలిగించవలసి ఉంది. ఈనాడు మరి ప్రతిపక్ష నేతగా చెప్పుకున్నటువంటి ఒక ప్రజా నాయకుడు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్లో పర్యటిస్తూ ఒక మాట అన్నారు, త్రీ సెవెంటికల్ ఆర్టికల్ను పునరుద్ధరించడమే మా అజెండా అని. కానీ ప్రపంచంలో ఏ దేశంలో రెండు రాజ్యాంగాలు లేవు. ఈ దేశంలో కేవలం రాజకీయ ప్రజ ప్రయోజనాల కొరకే కాశ్మీరుకు త్రీ సెవెంటికల్ ఆర్టికల్ ప్రతిపత్తిని ఇచ్చారు. ఇది దేశం యొక్క సమైక్యతకు గొడ్డలి పెట్టే. అలాగే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకంటే అన్యాయంగా ఇక్కడ కులబ కులభేదాలు పెంచడం, మైనారిటీలకు హిరణ్యాక్ష వరాలు ఇచ్చి హిందువులను రెండవ జాతి శ్రేణులుగా చేయడం అత్యంత బాధాకరమైన విషయం. హిందువులుగా పుట్టడం, హిందూ ధర్మాల్లో జీవించడమే హిందువులు చేసిన పాపమా అని ఈనాడు విశ్వ హిందూ పరిషత్ అడుగుతోంది. కాబట్టి ఈ లోపాలన్నీ సరిచేసుకోవడానికి హిందువులంతా కులాలకు, రాజకీయ వర్గాలకు అతీతంగా సంఘటిత సంఘటితమైతేనే తప్ప హిందూ జాతి మనుగడ ప్రశ్నార్థకంగా ఈ దేశంలో మారే ప్రమాదం ఉంది. వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక వరాలు, ఏ దేశంలోనైనా కామన్ సివిల్ కోడ్ ఉంటుంది, ఆ దేశ పౌరులందరికీ సాధారణ చట్టం సమానంగా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేక చట్టాల ద్వారా వారికి రాక్షస వరాలు ఇవ్వడం అది హిందువుల యొక్క గౌరవానికి భంగకరంగాను, హక్కులకు భంగకరంగాను పరిణమిస్తోంది. ఈ విషయాలన్నిటినీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలి, ప్రజానీకం దృష్టిలో ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈనాడు ఈ మధ్య జరిగిన దుస్సంఘటన మనకు తెలుసు. మరి బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు, వారు చేసిన పాపమేమి, వారు చేసిన నేరంతో సంబంధం లేకుండా ప్రశాంతంగా జీవించే వాళ్ళ ఇళ్లపైన, ఆస్తులపైన, స్త్రీలపైన దాడులు జరిగాయి. ఈ విషయాన్ని అక్కడి ప్రభుత్వాలే ఒప్పుకుంటున్నాయి. ప్రజాస్వామ్యబద్ధమైన ప్రభుత్వాలను కూల్చడానికి శత్రు దేశాలు పన్నిన వ్యూహమే విద్యార్థుల పేరుతో ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చడం కూడా అక్కడి తీవ్రవాద సంస్థలకు, శత్రు దేశాలకు ఒక మార్గమైంది. అలాంటి పరిస్థితి హిందూ దేశానికి కూడా హెచ్చరిక అన్నారు. బంగ్లాదేశ్లో జరిగిన దుశ్చర్య భారతదేశానికి ఎందుకు హెచ్చరిక అవుతుంది? ఇది ఒక గుణపాఠము అన్నారు. అలాంటి ఇలాంటి చర్యలు భవిష్యత్తులో భారత్లో జరుగుతాయి అన్నటువంటి సూచన రాజకీయ స్వార్థంతో కొందరు చేసినటువంటి కుట్రపూరితమైన సూచనగా, హెచ్చరికగా హిందూ సమాజం, ప్రభుత్వం గుర్తించాలి. అక్కడ హిందువుల రక్షణ కోసం ఇక్కడి ప్రభుత్వం ఏం చేయాలనో అది చేయాలి. ఇక్కడ హిందువులు అప్రమత్తులై భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరిగితే మనల్ని మనము కాపాడుకునే దానికి ఒక వ్యవస్థను, సంఘటిత శక్తిని తయారు చేసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ హిందూ సమాజానికి విన్నవిస్తోంది. ఈ కామన్ సివిల్ కోడ్ తో పాటు వీలైనంత త్వరగా అమలు పరచకపోతే ఈ దేశంలో సుఖశాంతులకు, సమైక్యతకు భవిష్యత్తులో భంగం వాటిల్లుతుంది అన్న విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి దేశంలో కూడా ఆ దేశ పౌరులకు ఒకే ఒక చట్టం ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్రత్యేకమైన చట్టాలు, పర్సనల్ లాస్ పెట్టడం అనేది రాజకీయ స్వార్థంతో పెట్టినటువంటి ఒక దురాలోచన, అది ఒక దుర్నిర్ణయమే. దీన్ని విశ్వ హిందూ పరిషత్ చెబుతోంది. అలాగే ఇక్కడ అమలు పరిచినటువంటి ఏదైతే చట్టం చేశారో ఎన్ఆర్సి కావచ్చు, సిఏఏ కావచ్చు, దీనిల వల్ల అన్యమతస్తులకు రవ్వంత కీడు లేకపోయినప్పటికీ అది కేవలము వచ్చినటువంటి హిందూ శరణార్థులకు రక్షణ కల్పించడానికి, ఇతర మతాల వారికి కల్పించిన హక్కులు హిందువులకు కూడా కల్పించడానికి చేసినటువంటి ఒక చట్టం ఎన్ఆర్సి, సిఏఏ. దానిలను అన్యమతస్తులు వ్యతిరేకించడము అనేది తప్పుడు ప్రచారానికి లోనై సామాన్య ముస్లింలు అవగాహన లేక చేసే చర్య తప్ప ఆ రెండింటిలో అన్యమతస్తులకు, విధర్మీయులకు ఎలాంటి కీడు లేదన్న విషయం హిందువులు విశేషంగా ప్రచారం చేయాలి. ఏ చట్టాలు అమలు పరచాలన్నా ప్రజా బలం అవసరం. ఆ ప్రజా బలం నుంచి, ప్రజల నుంచి గవర్నమెంట్కు సరి అయిన స్థాయిలో అందకపోయినందువల్ల దేశ హితానికి చేసే చట్టాలను కూడా అమలు పరచడం కష్టంగా ఉంది. ఈ విషయాన్ని హిందువులు అవగాహన చేసుకొని మనము కూడా ప్రభుత్వము దేశ శ్రేయస్సు కోసం పెట్టే చట్టాలను బలపరచాలి, రోడ్డెక్కైనా బలపరచాలి, మన అభిప్రాయము తెలియజేయాలి. ఇవన్నీ కూడా ఆలోచించవలసిందిగా, ముఖ్యంగా హిందూ కార్యంలో ఇది దైవ కార్యం, ఈశ్వరీయ కార్యం, దేశ కార్యం కాబట్టి ప్రతి హిందువు దీంట్లో భాగస్వామి కావాలి. చేతనైనంతగా వారి యొక్క భగవంతుడిచ్చిన వారి శక్తియుక్తుల్లో ఒక్క శాతమైన ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం, హిందూ జాతి యొక్క శ్రేయస్సు కోసం, ధర్మ రక్షణ కోసం ఉపయోగించాలని ప్రతి హిందువుకు తెలియజేస్తూ, ఈ యొక్క హిందూ యాక్టివిటీస్, హిందూ సంస్థల యొక్క నిస్వార్థమైన దేశహితకారకమైన ఈ పనులను ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఇంకా సహకరించవలసిందిగా పత్రికా విలేకరులను, ప్రతినిధులను కూడా వారికి కూడా విశేషమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.